నమస్కారం, నా పేరు శ్రీనివాసరావు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చాలా సందర్భాలలో మాట్లాడుతూ, నేను చాలా బీద కుటుంబం నుంచి వచ్చాను, ఛాయవాలా, మాకు ఒక ఛాయ కొట్టు ఉండేది, నేను రైల్వే స్టేషన్లో ఛాయలు తిరిగి ఛాయలు అమ్మి బతికాను నేను అని చెప్పుకుంటాడు. ఇదంతా మన దేశంలో సానుభూతి సంపాదించుకోవడానికి బాగా ఉపయోగపడతాయి. అలాగే అతను కొన్ని సందర్భాలలో ఏం చెప్పాడంటే, నేను దాదాపుగా 40 సంవత్సరాలు భిక్షాటన చేసి బ్రతికాను అని కొన్ని సందర్భాలలో చెప్తే, కొన్ని సందర్భాలలో 35 సంవత్సరాల వరకు కూడా నేను భిక్షాటన చేసి బతికానని చెప్పాడు. కావాలంటే మీరే చూడండి అతని మాటల్లో.
40 साल मैंने भिक्षा मांग करके खाया है। मैं लोगों के घर में भिक्षा मांग करके खाता था।
35 साल तक भिक्षा मांग करके खाया हूं। मित्रों, मैं बचपन में रेल के डिब्बे में चाय बेचता था।
చూశారు కదా, అంటే అతను చిన్నప్పుడు నేను భిక్షాటన చేసి బతికానని చెప్పి చెప్పుకొచ్చాడు. తర్వాత అతనే ఒక సందర్భంలో నేను రాజకీయ నాయకుడిని కాకముందే, ఎమ్మెల్యే ఎంపీని కాకముందే, చీఫ్ మినిస్టర్, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రిని కాకముందే అమెరికాలోని దాదాపుగా 25 నుంచి 27 రాష్ట్రాల వరకు తిరిగాను అని చెప్పి మళ్ళీ ఒక సందర్భంలో చెప్పాడు.
जब मैं पीएम भी नहीं था, सीएम भी नहीं था, नेता भी नहीं था, जब मैं किसी पद पर नहीं था, उससे पहले भी मैं अमेरिका के करीब करीब 29 स्टेट्स में दौरा कर चुका था।
అంటే ఒక భిక్షాటన చేసే వ్యక్తి అమెరికా వెళ్ళడం అనేది సాధ్యమవుతుందా అనేది అనుమానాలకు తావిస్తుంది ఇక్కడ. అందుకే మన ప్రధానమంత్రి మోదీ గారు వివిధ సందర్భాలలో చాలా కాంట్రవర్సీగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి చాలా వరకు. అది ఆయన ఎందుకు మాట్లాడతాడో మరి ప్రజల్లో సింపతి సంపాదించుకోవడానికా, లేకపోతే నిజంగానే అతనికి అలా జరిగిందా జీవితంలో అనేది మనకు ఇప్పటికీ అర్థం కాని ప్రశ్న. అతను ఒక భిక్షాటన చేసిన 40 ఏళ్ళని చెప్పి అదే టైం కాలంలో నేను అమెరికాలోని 27 రాష్ట్రాలని తిరిగానని చెప్పి చెప్పడము. అతనే చెప్తున్నాడు, నేను ఏమీ కాకముందే, ఎమ్మెల్యే ఎంపీ కాకముందే 27 రాష్ట్రాలు తిరిగానని అతనే చెప్తున్నాడు. అతని చదువు గురించి కూడా చాలా కాంట్రవర్సీ ఉంది. అతను చాలా సందర్భాలలో నేనేం చదువుకోలేను, అసలు చదువు గిదువు ఏం లేదు, చదువుకుంటే బాగా పైకి రావని చెప్పి ఎవరో చెప్పారు, అందుకే నేను చదువుకోలేదని కొన్ని సందర్భాల్లో చెప్పిండు. కొన్ని సందర్భాలలో 17 సంవత్సరాలు వచ్చేసరికి నేను చదువు మానేశానని కొన్ని సందర్భాలలో చెప్పిండు. మీరే చూడండి ఏం చెప్పాడు ఆయన.
कोई पढ़ाई वढ़ाई नहीं हुई है दोस्तों, आपको शायद आश्चर्य होगा जान करके।
मैंने 17 साल की आयु में घर छोड़ दिया। स्कूल
प्रधानमंत्री जी की बीए की
और एमए की।
చూశారు కదా, ఆయననేమో నేను అసలు చదువుకోలేదని ఆయనే చెప్తుంటే, మరి మన హోమ్ మినిస్టర్ గారు అమిత్ షా గారేమో ప్రధానమంత్రి గారు బీఏ చదివారు, ఎంఏ చదివారు అని సర్టిఫికెట్లు చూపిస్తున్నారు. ఇంతగా ఎందుకు అంతగా దాస్తున్నారో ప్రధానమంత్రి జీవితం గురించి అర్థం కాదు మనకు. ఇది ఒక విధంగా అతన్ని బాగా ప్రజల్లో ఎక్స్పోజ్ చేయడానికి, అతనికి బాగా ప్రజల్లో సానుభూతి సంపాదించుకోవడానికి వెనకాల ఉండే వాళ్ళు ఆడుతున్న నాటకాలేమో అని మనకు అనిపిస్తుంది. అతను నిజంగానే చెప్తుంటాడు, కానీ వెనకాల ఉండే వాళ్ళు అన్నీ దాన్ని మార్చి మార్చి ప్రజలకు చూపించడానికి ప్రయత్నం చేస్తారు. మన దేశంలో చదువుకున్న వాళ్ళే తెలివి కల్లోళ్ళని ఏం లేదు, సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. చదువు రాని వాళ్ళు కూడా ఎంతో మేధావులు ఉన్నారు మన దేశంలో. నాకు తెలిసిన వాళ్ళు అక్షరం ముక్క రాని వాళ్ళు కూడా కోట్లు సంపాదిస్తున్నారు ఈరోజు. దానికి చదువుకు తెలివికి సంబంధం లేదు. అయినా మరి వీళ్ళు ఎందుకు ఇలా అమిత్ షా ఇలా అతనికి సర్టిఫికేట్లు చూపిస్తున్నాడో అర్థం కాదు. అతనేమో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారేమో నేను అసలు చదువుకోలేదంటాడు, ఈయనేమో బీఏ ఎంఏ సర్టిఫికేట్లు చూపిస్తాడు. దీనిలో మనకేమర్థమవుతుంది? నాకైతే అర్థం కాదు. ప్రజలల్లో ఎందుకు ఇంత అమాయకులు ఉంటారని అనుకుంటున్నారా, లేకపోతే నిజంగానే మన దేశంలో అమాయకులు ఉన్నారా, ఏది చెప్తే అది నమ్మడానికి అనేది నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఒక అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి గురించి ఇన్ని కాంట్రవర్సీలు రావడం అనేది చాలా అరుదు. మన దేశంలో ఎంతోమంది ప్రధానమంత్రులు ఉన్నారు, వచ్చారు పోయారు, ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు పోయారు. కానీ మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి గురించి వచ్చినటువంటి అన్ని విభేదాలు కానీ, అతని గురించి తెలిసిన సత్యాలలో కానీ, అతను చెప్పిన విషయాలు కానీ ఒకదానికొకటి పొంతన లేకుండా ఉంటాయి. అది కొంచెం బాగా ఆశ్చర్యం గొలుపుతుంది. చాలాసార్లు ఇలా జరగడం అనేది చాలాసార్లు చూశాను నేను. అందుకే ఇది ప్రజల దృష్టికి తీసుకురావాలని ఈ వీడియో చేస్తున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.